Kommu Gattaiah, retired Singareni employee. మాది స్వగ్రామం కూనారం. ఈ కూనారం పెద్దపల్లి నుంచి కూనారం పోయే రహదారి ఏదైతే ఉందో దాని రైల్వే పనులు కొనసాగుతున్నాయి. ఓవర్ బ్రిడ్జి అది దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాయి. ఈ సర్వీస్ రోడ్ అంటే ఈ రోడ్డు మీదకి ఫ్లైఓవర్ కట్టేటప్పుడు పక్కపుట్ట సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్డు మీద నీళ్లు కొట్టట్లేదు, విపరీతమైన రద్దీ ఉంది. వెయ్యిల సంఖ్యలో ద్విచక్ర వాహనాలు నడుస్తాయి, వందల సంఖ్యలో కార్లు నడుస్తాయి, భారీ వాహనాలు నడుస్తాయి, బస్సులు నడుస్తాయి. అనేకమైన గుంతలు, పసిపిల్లలతోటి రావాలంటే భయమైన పరిస్థితి. రోడ్డు గేటు వేసి ఉంటే దాదాపు గంట గంట పావు సేపు ఆగిన పరిస్థితులు ఉంటాయి ఇక్కడ. ఒకవేళ గేటు తీసి ఉంటే స్పీడ్గా పోదామంటే రోడ్డు గుంతల వల్ల అనేక ఇబ్బందులు పడతాం. చాలామంది ప్రమాదాలలో ఇరుక్కున్నారు. ద్విచక్ర వాహనాలై సాకబ్జల్స్ కానీ, ముసలి వాళ్ళై పడుసు వాళ్ళై నడుములు కానీ అందరికీ పెద్ద బాగా ఇబ్బందులు ఉన్నాయి ఈ రహదారితోటి. ఇది ఇంకెప్పుడు పూర్తవుతుంది? దయచేసి గౌరవ శాసనసభ్యులు గారు మరియు జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మీకు ఈ రోడ్డు దుస్థితి కనబడతలేదా? దయచేసి ప్రజలను అర్థం చేసుకొని ఈ సర్వీస్ రోడ్డు కనీసం సర్వీస్ రోడ్డు వాహనాలు ద్విచక్ర వాహనాలు పోవడానికి వీలుగా బీటీ రోడ్డు ఉంటుంది. దీనికి సర్వీస్ రోడ్డు బీటీ రోడ్డు వేయాలి, అది వేయలేదు. పోనీ పట్టాల మధ్యన ఏమన్నా చక్కగా ఉందా అంటే ట్రాకుల మధ్యలో కూడా మూరడు మూరడు గజం గజం గుంతలు ఉన్నాయి. కార్లు పోతే వెనక వీళ్ళు లేస్తున్నాయి. మీరు ఈ పరిస్థితిని గమనించి దయచేసి ప్రజల యొక్క బాధలను ఇబ్బందులను అర్థం చేసుకొని మీ ప్రజాసేవకులుగా మారి జర ఈ పని చేయాలని కాంట్రాక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో వారం రోజులలో ఈ రోడ్డు సమానం అంటే బీటీ చేయకపోతే వారం తర్వాత రిలే నిరాహార దీక్ష ఇదే ట్రాక్ పై పడతామని మీకు మనవి చేస్తున్నాం.